Hi friends, welcome to my channel Change Your Life Pick Diamonds. LIC New Jeevan Shanti దీని టేబుల్ నెంబర్ వచ్చి 858. ఇందులో పెన్షన్ రేటు 14.5% వరకు గ్యారంటీడ్గా అప్ టు 100 ఇయర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది 3 జనరేషన్ ప్లాన్. అంటే దీనిలోని బెనిఫిట్స్ని మీరు, మీ పిల్లలు, మీ మనవలు కూడా పొందవచ్చు అనమాట. ఇది ఒక non linked, non participating individual single premium plan. ఇది అంటే ఇది షేర్ మార్కెట్కి లింక్ చేయబడి ఉండదు. అంతేకాకుండా దీంట్లో ప్రీమియం అనేది ఒక్కసారి కడితే సరిపోతుంది. మీరు లైఫ్ లాంగ్ ఒక ఫిక్స్డ్ పెన్షన్ని పొందవచ్చు. ఇందులో మంచి బెనిఫిట్ ఏంటంటే మీకు ఎంతైతే పెన్షన్ వస్తుందో, మీకు ఏదైనా రిస్క్ జరిగినప్పుడు మీ తర్వాత నామినీకి కూడా అదే పెన్షన్ని ఇందులో అందివ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ నామినీకి కూడా రిస్క్ జరిగినట్లయితే వారి తర్వాత మీ మనవలకు సమ్ అష్యూర్డ్ మీరు ఎంతైతే ప్రీమియం కట్టారో దానికి 105 టైమ్స్ని వాళ్ళకి అందివ్వడం జరుగుతుంది. అక్కడితో ఈ ప్లాన్ క్లోజ్ అవుతుంది. అంతేకాకుండా దీంట్లో పెన్షన్ రేట్స్ 7 నుంచి 14% వరకు అందివ్వడం జరుగుతుంది. అది ఎలా అనేది ముందు ఒక ఎగ్జాంపుల్ ద్వారా మీకు క్లియర్గా చెప్తాను. అదేవిధంగా దీంట్లో రెండు రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అందులో ఒకటి deferred annuity for single life, అంటే ఇందులో ఒకరికి మాత్రమే పెన్షన్ అనేది లభిస్తుంది. దీని తర్వాత ఆ ప్లాన్ క్లోజ్ అవుతుంది. అదేవిధంగా సెకండ్ వచ్చి deferred annuity for joint life. ఇందులో పెన్షన్ అనేది ఎవరైతే కట్టారో వాళ్ళకి లభిస్తుంది. ఇన్ కేసు వాళ్ళకి రిస్క్ జరిగినట్లయితే వాళ్ళ తర్వాత ఎవరికైతే 30 సంవత్సరాలు దాటి ఉంటాయో వాళ్ళ వైఫ్ కానీ, వాళ్ళ పిల్లలు కానీ, వాళ్ళ తోబుట్టువులు కానీ ఎవరన్నా నామినీ కింద యాడ్ చేసుకోవచ్చు. ఈ ప్లాన్కి మినిమం ఏజ్ లిమిట్ వచ్చి 30 సంవత్సరాలు, మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చి 79 సంవత్సరాలు. అదేవిధంగా మినిమం డిఫర్మెంట్ పీరియడ్ వచ్చి 1 సంవత్సరము, మ్యాక్సిమం డిఫర్మెంట్ పీరియడ్ వచ్చి 12 సంవత్సరాలు. అంటే దీంట్లో మనం డిఫర్మెంట్ అనేది 1 ఇయర్ పెట్టుకున్నట్లయితే 1 ఇయర్ తర్వాత మనకి పెన్షన్ రావడం అనేది జరుగుతుంది. అదే 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు అలా 5 సంవత్సరాలు పెట్టుకున్నట్లయితే 5 సంవత్సరాల తర్వాత మనకి పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. మ్యాక్సిమం వచ్చి 12 సంవత్సరాలు. 12 సంవత్సరాలు పెట్టుకున్నట్లయితే 13వ సంవత్సరం నుంచి మనకి పెన్షన్ అనేది అందివ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనం పాలసీ తీసుకునేటప్పుడే డిఫర్మెంట్ పీరియడ్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చి 1,50,000, మ్యాక్సిమం వచ్చి నో లిమిట్, ఎంతన్నా చేసుకోవచ్చు. అదేవిధంగా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వారికి మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చి 50,000. వీరికి ఏజ్తో సంబంధం లేదు, ఏజ్ వారన్నా దీంట్లో అప్లై చేసుకోవచ్చు. ఇందులో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా ఎక్కువ రిటర్న్స్ మనం పొందవచ్చు. అదేవిధంగా దీంట్లో ఉన్న రెండు ఆప్షన్స్లో మనకి ఏ ఆప్షన్ కావాలనేది ముందుగానే సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత మార్చుకోవడానికి అవకాశం ఉండదు. ఇందులో మనకు లభించే యాన్యుటీని అంటే పెన్షన్ని మంత్లీ కావాలా, క్వార్టర్లీ కావాలా, హాఫ్ ఇయర్లీ కావాలా, ఇయర్లీ కావాలా అనేది మనం చూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మధ్యలో కావాలంటే దీన్ని మార్చుకోవచ్చు కూడా. ఇందులో మినిమం యాన్యుటీ మంత్లీ 1000 రూపాయలు, క్వార్టర్లీ 3000, హాఫ్ ఇయర్లీ 6000, ఇయర్లీ వచ్చి 12,000 కింద ఉంటుంది. డెత్ బెనిఫిట్, ఈ పాలసీ తీసుకున్న వ్యక్తికి రిస్క్ జరిగినట్లయితే నామినీకి 105 టైమ్స్ని అందివ్వడం జరుగుతుంది. అక్కడితో ఈ ప్లాన్ క్లోజ్ అవుతుంది. ఈ ప్లాన్ క్లోజ్ అవడానికి రెండు కండిషన్స్ అయితే ఉన్నాయి. ఒకటి, ఆ వ్యక్తి మరణించినప్పుడు, లేదంటే ఆ పాలసీని సరెండర్ చేసినప్పుడు. ఈ రెండు కండిషన్లోనే ఈ ప్లాన్ క్లోజ్ అవడం జరుగుతుంది. రిమైనింగ్ టైం అంతా పెన్షన్ను లైఫ్ లాంగ్ అందివ్వడం జరుగుతుంది. ఈ ప్లాన్కి మెచ్యూరిటీ అనేది ఉండదు. ఈ ప్లాన్ తీసుకోవాలి అనుకుంటే మనం దగ్గరలోనే LIC ఆఫీస్కి కానీ లేదంటే ఆన్లైన్ ద్వారా కానీ తీసుకోవచ్చు. ఈ ప్లాన్లో మనకి ఇన్సెంటివ్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అది ఎలాగంటే 5 లక్షల నుంచి 10 లక్షలకి ప్రతి 1000 రూపాయలకి రూపాయి 50 పైసలు, 10 లక్షల నుంచి 25 లక్షలకి ప్రతి 1000 రూపాయలకి ₹2.10, 25 లక్షల ఎబో వారికి ప్రతి 1000 రూపాయలకి ₹2.45 చొప్పున ఇన్సెంటివ్ని ప్రొవైడ్ చేస్తున్నారు. అదేవిధంగా ఎవరైతే ఈ ప్లాన్ని ఆన్లైన్లో తీసుకుంటారో వారికి ప్రతి 1000 రూపాయలకి ₹2 చొప్పున ఇన్సెంటివ్ అనేది లభిస్తుంది. ఈ ప్లాన్లో లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. మనం ఎప్పుడైతే ప్రీమియం కడతామో దాని తర్వాత 3 నెలల తర్వాత నుంచి మనం లోన్ కావాలంటే పొందవచ్చు. అదేవిధంగా ఈ ప్లాన్ని సరెండర్ చేసి అమౌంట్ని రిటర్న్గా పొందాలి అనుకుంటే ఎవరైతే ఈ ప్లాన్ని తీసుకున్న 3 సంవత్సరాల తర్వాత ఈ ప్లాన్ని సరెండర్ చేస్తారో వాళ్ళకి 75% అమౌంట్ రిటర్న్గా చేయబడుతుంది. అదేవిధంగా 4 ఇయర్స్ దాటిన వాళ్ళు ఈ ప్లాన్ని సరెండర్ చేస్తే మ్యాక్సిమం 90% వరకు అమౌంట్ని రిటర్న్గా పొందవచ్చు. ఒక స్మాల్ ఎగ్జాంపుల్ ద్వారా మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. 50 సంవత్సరాలు ఉన్న వ్యక్తి సింగిల్ ప్రీమియం కింద 10 లక్షలు పే చేశాడు అనుకుందాం. ఇతను డెఫర్మెంట్ పీరియడ్ 1 నుంచి 12 సంవత్సరాల మధ్యలో 12 సంవత్సరాలు పెట్టుకున్నట్లయితే అతనికి 12వ సంవత్సరం తర్వాత నుంచి ప్రతి సంవత్సరం పెన్షన్ అనేది అందివ్వడం జరుగుతుంది. ఆ పెన్షన్ ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎలా ఉందనేది ఇప్పుడు చూద్దాం. సపోజ్ డెఫర్మెంట్ పీరియడ్ 1 ఇయర్ పెట్టుకున్నట్లయితే 1 ఇయర్ తర్వాత నుంచి అతనికి ఇయర్లీ 75,200 రూపాయలు, అదే హాఫ్ ఇయర్లీ అయితే 36,848 రూపాయలు, క్వార్టర్లీ అయితే 18,236 రూపాయలు, మంత్లీ అయితే 6,016 రూపాయలు లభిస్తుంది. ఈ విధంగా చూస్తే అతనికి ఇంట్రెస్ట్ రేట్ అనేది 7.39గా లభిస్తుంది. అదేవిధంగా ఎవ్రీ ఇయర్ ఇది పెరుగుతూ వెళ్తుంది. ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఇయర్స్ మనం పెన్షన్ తీసుకోం కాబట్టి ఆ ఇంట్రెస్ట్ రేట్ అనేది కూడా పెరుగుతూ వెళ్తుంది. అదేవిధంగా 12 సంవత్సరాల డెఫర్మెంట్ పీరియడ్ పెట్టుకున్నట్లయితే ఇయర్లీ 1,43,450 రూపాయలు, హాఫ్ ఇయర్లీ 70,291 రూపాయి, క్వార్టర్లీ 34,787 రూపాయలు, మంత్లీ 11,476 రూపాయలు. అంటే మ్యాక్సిమం మనకి 14.09% వరకు లభిస్తుంది. ఈ విధంగా 1 నుంచి 12 సంవత్సరాల మధ్యలో ఎన్ని సంవత్సరాలు పెట్టుకోవాలనేది మనం ముందుగా నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా 50 సంవత్సరాలు ఉన్న వ్యక్తి జీఎస్టీతో కలిపి 10,18,000 రూపాయలను సింగిల్ ప్రీమియం కింద కడతాడు. ఇతనికి నార్మల్ కవరేజ్ ఫస్ట్ ఇయర్ నుంచి 11,28,592 రూపాయలు లభిస్తుంది. ఇది ఎవ్రీ ఇయర్ పెరుగుతూ వెళ్తుంది. ఇతను 12 సంవత్సరాల డిఫర్మెంట్ పీరియడ్ పెట్టుకున్నాడు కాబట్టి 12వ సంవత్సరం నుంచి 1,43,450 రూపాయలు ఎవ్రీ ఇయర్ అలాగా 100 ఇయర్స్ లభిస్తుంది. ఇందులో లోన్ కూడా స్టార్టింగ్ నుంచి 6 లక్షలతో స్టార్ట్ అయ్యి అది ఎవ్రీ ఇయర్ పెరుగుతూ వెళ్తుంది. అదేవిధంగా సరెండర్ వాల్యూ కూడా 7,50,000 నుంచి స్టార్ట్ అయ్యి ఎవ్రీ ఇయర్ పెరుగుతూ వెళ్తుంది. ఇవన్నీ కూడా మనం పెన్షన్ తీసుకోవడం స్టార్ట్ అయిన తర్వాత నుంచి ఈ అమౌంట్లని ఫిక్స్ చేస్తారు. అవి నార్మల్ కవరేజ్ అనేది 10,50,000కి, లోన్ అమౌంట్ అనేది 6,80,000కి, సరెండర్ వాల్యూ అనేది 8,50,000కి ఫిక్స్ అవుతుంది. Next tax benefit. ఇందులో మనం కట్టే ప్రీమియంపై సెక్షన్ 80C ప్రకారం ట్యాక్స్ డిడక్షన్ కూడా పొందవచ్చు. ఇది ఫ్రెండ్స్ LIC new Jeevan Shanti యొక్క కంప్లీట్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే అందరికీ షేర్ చేయండి. Thank you.